Song ఎలా అనిపించింది?
బాగుందండి, సాంగ్ చాలా నచ్చింది.
చాలా మంది అనేది లిరిక్స్ అర్థం కాలేదని, మీకు అర్థమైందా లిరిక్స్?
అంటే లిరిక్స్ అని అంత క్లియర్గా అర్థం కావట్లేదు కానీ వైబ్ అయితే అవుతుంది.
NTR గారు ఎలా ఉన్నారు? లుక్ వైజ్గా ఎలా అనిపించారు సాంగ్లో?
లుక్ వైజ్గా చెప్పాలంటే నేను అంత పెద్దగా అటెన్షన్ పే చేయలేదు లుక్స్కి, కానీ సాంగ్ మాత్రం చాలా బాగుంది అండ్ లుక్స్ అది అన్నీ కూడా బాగానే ఉన్నాయి.
ఇప్పుడు 3 సాంగ్స్ రిలీజ్ అయినాయి కదా, పుష్ప 2 ఒకటి, Devara Song ఒకటి, గేమ్ చేంజర్ ఒకటి.
అవును,
సో మీకు ఏ సాంగ్ బాగా నచ్చింది?
పుష్ప 2 the song నచ్చింది.
అంటే Devara కంటే ఎక్కువ నచ్చిందా పుష్ప 2? ఫస్ట్ Devara.
మీకు ఈ ముగ్గురు హీరోలు ఎవరి ఫేవరెట్ అనుకుంటే ఎవరు చెప్తారు?
Allu Arjun.
Allu Arjun గారు.
Allu Arjun. ఎందుకు Allu Arjun?
ఎందుకంటే నాకు ఆయన మూవీస్ చిన్నగా ఉన్నప్పటి నుంచే ఇష్టము. సో ఆయన యాక్టింగ్ బాగా చేస్తారు అంతే.
NTR గారి మీద మీ ఒపీనియన్ ఏంటి? సో తెలుగు
యాక్టింగ్ బాగా చేస్తారు, మూవీస్ చాలా కరెక్ట్ యాక్టింగ్గా ఉంటాయి అంతే అండి. నేను ఎక్కువ చెప్పగలను.
మేడం, Allu Arjun గారిలో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటి?
సో తెలుగు
ఆయన యాక్టింగ్ నాకు చాలా నచ్చుతుంది అండ్ బాగా నవ్విస్తారు కూడా మూవీస్లో.
ఆయన డ్యాన్స్ ఇష్టమా మీకు, యాక్టింగ్ ఇష్టమా, స్టైల్ ఇష్టమా?
రెండు ఇష్టం అండి, డాన్స్ అండ్ యాక్టింగ్ కూడా.
కాస్త ఓవర్ యాక్టింగ్ నాకు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారు కదా చాలా మంది.
Allu Arjun ది ఫ్యాన్స్కి అయితే అంత పెద్దగా తెలీదు, వేరే వాళ్ళ గురించి నేనేం చెప్పలేను.
NTR గారి గురించి చెప్పండి జస్ట్. ఇప్పుడు Devara Song గురించి మీ ఒపీనియన్.
కొంచెం
ఆయన మొన్న వచ్చిన గ్లిమ్స్ కూడా చాలా బాగుంది అని చెప్పారు.
న్యూట్రల్ ఒపీనియన్ అండి, పెద్దగా ఏం లేదు.
ఎన్ని కోట్ల కలెక్షన్ చేయొచ్చు? మేబీ ఒక 2000 crores.
ఏమో అనుకుంటా నేను, వీటన్నిటికీ పెద్దగా అటెన్షన్ మీద. సాంగ్ మాత్రం చాలా బాగుంది అంతే. Thank you అండి.